హలో దోస్తులు, ఇలా మొక్కజొన్న గారె చేద్దామని చూస్తున్నాం. మొక్కజొన్నలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎల్లిపాయలు, కళ్యామాకు, వీటిని అన్నిటిని మిక్సీ పట్టి సెట్ చేద్దాం. అన్నిటిని మిక్సీ పడతాను. చలో స్టార్ట్. కొంత ఉప్పు వేసుకుందాం ఇందులో. కొన్ని వాటర్ పోసుకుందాం ఇందులో. మిక్సీ పట్టేసుడు అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర జల్లేసుకుందాం, ఇట్లా మంచిగా ఉంటుంది. టేస్ట్ కోసం కొంచెం మసాలా కలుపుకుందాం. ఆయిల్ పోసుకుందాం. ఓకే, ఇప్పుడు వేయించుకుందాం గారెలని. తీసుకుందాం బాగా వేగిన తర్వాత. హాట్ బాక్స్లో వేద్దాం. మొక్కజొన్న గారెలు రెడీ. వేడి వేడి తిని రుచి చూసి ఎలా ఉన్నా చెప్దాం. నచ్చితే, వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. గారె ఎట్లున్నాయి మోగ్నా? మంచిగుందా? ఎట్లుంది మమ్మీ? బాగుందా?